telangana ఎంతో ప్రతిష్టాత్మకంగా అందించే బతుకమ్మ చీరలు జాతరలో కుప్పలుగా అయితే పడున్నాయన్నమాట. బజార్లో కుప్పలుగా అయితే పడడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని పాత రైతు బజార్లో చీరల కొట్టలు కుప్పలుగా దర్శనమిస్తున్నాయి. వీటిని రైతు బజార్లో ఎవరు పడేశారు అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం బతుకమ్మ సందర్భంగా మహిళలకు పంపిణీ చేయడం కోసం కేటాయించిన చీరలను జిల్లాలోని తాండూరులో సహా పలు ప్రాంతాల్లోని అధికారులు అయితే అందజేయలేదు. వాటినే తాండూరులో నిరుపయోగంగా ఉన్న పాత రైతు బజారుకు తీసుకొచ్చి వృధాగా పడేశారన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. కొన్ని చీరలను చిన్నారులు అక్కడి షెడ్లకు కట్టి ఉయ్యాలలాగా వాడుతూ ఉన్నారు. వీటిని పేదలకు పంపిణీ చేసి ఉంటే ప్రయోజనం ఉండేదని పట్టణవాసులు అయితే పేర్కొంటూ ఉన్నారన్నమాట. చీరలను రైతు బజార్లో ఎవరు పడేశారో తమకు తెలియదని పురపాలక సంఘం అధికారులు అయితే తెలిపారు. సో ఈ విధంగా అటు పంపిణీ అన్నా చేసుంటే కనీసం ఎవరో ఒకరు కట్టుకునేవారు. అటువంటిది లాట్లు లాట్ల కింద ఇలాగా మొత్తం ఈ చీరలన్నీ కూడా పడేయడంతో వృధాగా అయితే పడిపోయినాయి అనమాట. అయితే అక్కడ వారు తీసుకుందామన్నా గమ్మున తీసుకోవడానికి అయితే మరి లోపల పడేయడం వల్ల వెనక అయితే లాగుతున్నారు. ఇటువంటి పొరపాట్లు కాకుండా ఇటువంటి లేకుండా ఈసారి మాత్రం మంచి చీరలు అయితే ఇవ్వాలని చెప్పేసి రేవంత్ సర్కార్ అయితే నిర్ణయించిందనమాట. అందువల్ల ఈసారి మాత్రం మంచి కాస్ట్లీ చీరలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఆగస్ట్ రోజున అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఇది మనకు ఆగస్ట్ 15వ తారీఖున అయితే ఇవ్వబోతున్నారు చీరలు మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.